Hi friends, welcome back to our channel. So friends, మీ యొక్క battery Charging తొందరగా అయిపోతుందా? అయితే చూడండి, నేను చెప్పేటటువంటి ఈ సెట్టింగ్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా మీకు టూ డేస్ అయితే మీ యొక్క battery Charging అయితే రావడం జరుగుతుంది అనమాట. జస్ట్ నేను చెప్పేటటువంటి ఈ నాలుగు సెట్టింగ్ అయితే చేసుకోండి. ఆ సెట్టింగ్స్ ఏంటి, వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు Fast Time Tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో అంత చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో నైస్ వీడియో లేదా battery సూపర్ బ్యాకప్ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, అందుకోసం మీరు ముందుగా మీ యొక్క క్రోమ్ బ్రౌజర్ అప్లికేషన్ ఉంటుంది కదా, సో ఈ క్రోమ్ బ్రౌజర్ అప్లికేషన్లోనే మనము ఈ సెట్టింగ్స్ అయితే చేయవలసి ఉంటుంది అనమాట. సో ఇందులోనే మనకు కంప్లీట్గా సెట్టింగ్ ద్వారా మీ యొక్క battery బ్యాకప్ని మీరు పవర్ సేవింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. అవేంటంటే చూడండి, మీరు ముందుగా మీ యొక్క క్రోమ్ బ్రౌజర్ అప్లికేషన్ని వన్స్ ఈ విధంగా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ రైట్ కార్నర్లో త్రీ డాట్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సెట్టింగ్ ఆప్షన్ ఉంటుంది, వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు ఒక ఆప్షన్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు మనకు. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ముందుగా సో ఫస్ట్ వన్ ఆప్షన్ వచ్చేసి మనకి ఇక్కడ నోటిఫికేషన్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంటుంది చూడండి. ఈ నోటిఫికేషన్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మీ యొక్క కంప్లీట్గా battery Charging అనేది తొందరగా అయిపోకుండా కంప్లీట్ నుంచి మనం కాపాడుకోవచ్చు అనమాట. ఎలా అంటే చూడండి, మనకు ప్రతిదీ సో మీకు ఏదైనా నోటిఫికేషన్ వచ్చినప్పుడు కావచ్చు, ఏదైనా మనము సో అప్లికేషన్ ఏదైనా డౌన్లోడ్ చేస్తున్నప్పుడు కావచ్చు, ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, ఏదైనా సైట్ నుంచి మీకు సంబంధించి ఏదైనా డాక్యుమెంట్ కావచ్చు, ఏదైనా సరే మనం డౌన్లోడ్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ మనకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ నోటిఫికేషన్ వచ్చినప్పుడల్లా మనకు అది battery అయితే చాలా వరకు కన్జ్యూమ్ అవుతుంది కాబట్టి సో ఎలాంటి నోటిఫికేషన్ రాకుండా మన క్రోమ్ బ్రౌజర్తో ఎక్కువ ఎలాంటి అవసరం ఉండదు కాబట్టి సో నోటిఫికేషన్ సంబంధించి సో మిగతావి మనం డౌన్లోడ్ చేసుకుంటాం కాబట్టి ఎలాంటి నోటిఫికేషన్ రాకుండా ఉండాలి అనుకుంటే వన్స్ మీరు దీన్ని ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేస్తే కంప్లీట్గా మనకు సో దీని ద్వారా మీ యొక్క battery అనేది బ్యాకప్ అనేది సో టూ డేస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రావడం జరుగుతుంది అనమాట. సో ఈ ఒక్క సెట్టింగ్ మీరైతే ఇక్కడ నుంచి ఆఫ్ చేసుకున్నాను అనమాట. నోటిఫికేషన్ ప్రతిదీ నోటిఫికేషన్ వచ్చినప్పుడల్లా మనకు ఏదో ఒక టోన్ వస్తుంది, దాని ద్వారా కూడా battery అనేది చాలా వరకు కన్జ్యూమ్ అనేది చేయడం జరుగుతుంది. ఇది మనకు first one setting. So friend, దాని తర్వాత మనకు సెకండ్ వన్ సెట్టింగ్ వచ్చేసి మళ్ళీ మీరు త్రీ డాట్స్ పైన ట్యాప్ చేయండి. ఇక్కడ మనకు హిస్టరీ ఆప్షన్ ఉంటుంది, హిస్టరీ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకి ఇక్కడ డిలీట్ బ్రౌజింగ్ డాటా ఆప్షన్ ఉంటుంది, వన్స్ దానిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మీరు బ్యాక్గ్రౌండ్ లో ఏదే సెర్చ్ చేస్తున్నారు, మీరు ఎలాంటి బ్రౌజింగ్ చేస్తున్నారు, ఎలాంటి వీడియో సెర్చ్ చేస్తున్నారు, అలాగే ఎలాంటి ఫొటోస్ డౌన్లోడ్ చేసుకుంటున్నారు అనేది మనం కంప్లీట్ ఇక్కడ అయితే హిస్టరీ అనేది ఒకటి క్రియేట్ అనేది అవుతుంది అనమాట. దీని ద్వారా మీకు సంబంధించిన జంక్ ఫైల్స్ కావచ్చు, అలాగే మనకు అనవసరమైనటువంటి సైట్స్ కావచ్చు, దాని ద్వారా ఈ మనకు ఆటోమేటిక్గా battery అనేది బ్యాకప్ అనేది కంప్లీట్గా తొందరగా అయిపోతుంది కాబట్టి సో ఇక్కడ మనకు డిలీట్ బ్రౌజింగ్ డాటా హిస్టరీని కంప్లీట్గా మీరు ఇక్కడ నుంచి డిలీట్ అనేది చేసేయండి అనమాట. సో మీరు రకరకాల వెబ్సైట్స్ కావచ్చు, ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, అవన్నీ డౌన్లోడ్ చేసినప్పుడు మనకు అవసరం లేనటువంటి కొన్ని జంక్ ఫైల్స్ కావచ్చు, అలాగే మనకు కొన్ని అదర్ వెబ్సైట్ కూడా ఉంటాయి. సో వాటిని మీరు కంప్లీట్ డిలీట్ చేసేస్తే మీ యొక్క మొబైల్ ఎలాంటి యాంటీ వైరస్ రాకుండా, జంక్ ఫైల్స్ లేకుండా కంప్లీట్ మీకు అయితే ఎప్పటికప్పుడు సూపర్ ఫాస్ట్ గా వస్తుంది. అలాగే battery బ్యాకప్ కూడా చాలా వరకు మీకు ఎక్కువగా అయితే రావడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ నుంచి మనకు ఆల్ టైమ్ రికార్డ్ ఉంటుంది. అలాగే ఇక్కడ లాస్ట్ వన్ అవర్ ఆప్షన్ కూడా ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి మీకు లాస్ట్ వన్ అవర్ డిలీట్ చేస్తారా లేదా లాస్ట్ ఫోర్ వీక్స్ డిలీట్ చేస్తారా అనే ఆప్షన్ అయితే ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి మీకు ఏదైతే కావాలో వాటిని మీరు కంప్లీట్ ఇక్కడ నుంచి డిలీట్ అనేది చేసేయండి అనమాట. ఇక్కడ మనకు డిలీట్ ఆప్షన్ ఉంటుంది. వన్స్ ఇక్కడ నుంచి డిలీట్ ఆప్షన్ పైన ట్యాప్ చేసి ఇక్కడ వన్స్ డిలీట్ పైన ట్యాప్ చేస్తే మీకు వచ్చేసి డాటా మొత్తం బ్యాక్గ్రౌండ్ లో డిలీట్ అనేది అయిపోతుంది అనమాట. దీని ద్వారా కూడా ఎలాంటి వైరస్ రాకుండా మీ యొక్క మొబైల్ జంక్ ఫైల్స్ ఏదైనా వైరస్ అలాంటివి లేకుండా కంప్యూటర్ మీకు అయితే battery బ్యాకప్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో రావడం జరుగుతుంది అనమాట. అలాగే మనకు నెక్స్ట్ వన్ సెట్టింగ్ వచ్చేసి మళ్ళీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. ఇక్కడ త్రీ డాట్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత కొంచెం స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ మనకు ప్రైవసీ అండ్ సెక్యూరిటీ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకు ఇక్కడ చూ చూసుకోవచ్చు మనకు సో డిలీట్ బ్రౌజింగ్ డాటా అనే మరొక సెట్టింగ్ ఉంటుంది. ప్రైవసీ ఇక్కడ థర్డ్ పార్టీ కుకీస్ కూడా ఉంటాయి అన్నమాట. మీకు తెలియకుండా ఇక్కడ థర్డ్ పార్టీ కుకీస్ అనేవి కూడా ఉంటాయి. వీటిని మనము కంప్లీట్గా మీ యొక్క మొబైల్లో ఎలో థర్డ్ పార్టీ కుకీస్, అలాగే block third party cookies in incognito mode, అలాగే బ్లాక్ థర్డ్ పార్టీ కుకీస్ అని ఉంటాయి అన్నమాట. కంప్లీట్గా వీటిని మనము సో అలో అనేది చేయకుండా కంప్లీట్గా వీటిని సో ఇగ్నోర్ అనేది చేయాలన్నమాట. దీని ద్వారా మీకు ఎలాంటి థర్డ్ పార్టీ అప్లికేషన్స్ కావచ్చు, థర్డ్ పార్టీ కుకీస్ కావచ్చు, జంక్ ఫైల్స్ కావచ్చు, వైరస్ కావచ్చు రాకుండా కంప్లీట్ బ్యాక్గ్రౌండ్ లో మనకు battery బ్యాకప్ ఎక్కువ మొత్తంలో వస్తుంది. సో కంప్లీట్ గా దీని ద్వారా కూడా మీరు battery బ్యాకప్ అనేది పెంచుకోవచ్చు అనమాట. సో మీ మొబైల్లో అలో థర్డ్ పార్టీ కుకీస్ ఉంటే వాటిని మీరు డిసేబుల్ చేసేసి ఇక్కడ బ్లాక్ థర్డ్ పార్టీ కుకీస్ ని సెలెక్ట్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా. అలాగే నెక్స్ట్ వన్ సెట్టింగ్ వచ్చేసి కొంచెం స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత ఇక్కడ బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత చూసుకుంటే మనకి ఇక్కడ థీమ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. చూడండి, సో థీమ్ అనమాట. ఈ థీమ్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఇక్కడ మనకు సిస్టమ్ డిఫాల్ట్ లో ఇది మనకు ఆన్ అయి ఉంటుంది. లైట్ థీమ్ అలాగే డార్క్ థీమ్ డార్క్ థీమ్ ఉంటుంది అనమాట. ఈ లైట్ థీమ్ కనుక మీరు ఆన్ చేసి పెట్టుకుంటే మనకు బ్యాక్గ్రౌండ్ మొత్తంలో కంప్లీట్ గా మీ యొక్క కంటి కూడా ఎఫెక్ట్ పడి ఆటోమేటిక్ గా బ్యా battery కన్జ్యూమ్ అనేది అవుతుంది అనమాట. ఇక్కడ డార్క్ మోడ్ లో పెట్టుకుంటే మనకు చాలా సేఫ్ అనమాట. చూడండి battery బ్యాకప్ ఎంతగా మనకైతే కాపాడుతుందంటే చూడండి, మీరు క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసినప్పుడు ఈ విధంగా డార్క్ థీమ్ లో ఏదైనా అప్లికేషన్ ఫోటో డౌన్లోడ్ చేసినప్పుడు ఈ విధంగా బ్యాక్గ్రౌండ్ మనకు డార్క్ థీమ్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా కూడా మీ యొక్క battery బ్యాకప్ ఎక్కువ మొత్తంలో వస్తుంది. ఎలాంటి ప్రాబ్లం లేకుండా, మొబైల్ హ్యాంగ్ కాకుండా, ఎలాంటి థర్డ్ పార్టీ కుకీస్ లేకుండా, జంక్ ఫైల్స్ లేకుండా, వైరస్ రాకుండా, యాంటీ వైరస్ లేకుండా ఎక్కువ మొత్తంలో మీ మొబైల్ చాలా సూపర్ ఫాస్ట్ గా ఉంటుంది. అలాగే మీ battery బ్యాకప్ కూడా ఎక్కువ మొత్తంలో రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్ చూశారు కదా, సో ఈ ఫైవ్ సెట్టింగ్ అయితే చేసుకొని దాని తర్వాత కంప్లీట్ గా మీకు battery బ్యాకప్ ఏ విధంగా వస్తుందో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.